నమస్తే, welcome to focus. Nellore వాళ్లకు విశాఖలో ఏం పని? ప్రకాశం నేతలు వైజాగ్లో ఎలా గెలుస్తారు? కడప నుంచి వచ్చి ఉత్తరాంధ్రలో ఎందుకు చక్రం తిప్పుతారు? పాగో తూగో వాళ్లే వాల్తేరుకు దిక్కవుతున్నారా? విశాఖకు స్థానిక అభ్యర్థులే దొరకరా? ఉత్తరాంధ్రలో సెంటిమెంట్స్ లేవా? ఎవరు లోకల్, ఎవరు నాన్ లోకల్ చూద్దాం. అక్కడ రాజకీయం అంటే రెండు రాజవంశాలు, మూడు కుటుంబాల చుట్టూ తిరగాల్సిందేనా? తరాలు మారుతున్నా, ప్రజల జీవన స్థితిగతుల్లో మార్పు వస్తున్నా రాజకీయ అవకాశాలు ఎందుకు మిగిలిన వారికి దక్కడం లేదు? ఎన్నికలు ఎప్పుడొచ్చినా అవకాశాలను వలస నేతలు ఎందుకు గద్దల్లా తన్నుకుపోతున్నారు? ఇవన్నీ ఎక్కడో చైతన్యం చేయవచ్చిన చోట వినిపిస్తున్న మాటలు కాదు. ఉద్యమాల పురిటిగడ్డ ఉత్తరాంధ్ర యువత పార్టీల ముందు పెడుతున్న డిమాండ్. 2024 ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ నినాదం బలమైన రాజకీయవాదంగా మారితే పరిస్థితులు ఎలా ఉంటాయి అనే అంతర్మథనం ఇప్పటికే మొదలైంది. ఉత్తమాంధ్రగా ఉండాల్సిన ఉత్తరాంధ్రకు ఎందుకీ దుస్థితి? సన్ ఆఫ్ the soil నినాదం ఊపందుకుంటే వలస నేతలకు ఎదురయ్యే కొత్త చిక్కుల సంగతేంటో చూద్దాం.
ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఉత్తరాంధ్రలో ఒక స్లోగన్ ఖచ్చితంగా వినిపిస్తుంది. స్థానిక నాయకత్వానికే పెద్దపీట వేయాలని విద్యావంతులు గొంతెత్తుతారు. ఓపెన్ ఫోరమ్స్ పై డిస్కషన్స్ వరకు వచ్చి ఆ తర్వాత ఈ అంశం తెరమరుగవుతుంది. రాజకీయ కుటుంబ నేపథ్యంతో పాటు డబ్బులు బాగా ఖర్చు పెట్టగల వ్యాపారవేత్తలకే ఇక్కడ టికెట్లు లభిస్తుంటాయి అనే నిజమే నిలబడుతుంటుంది. 2024 ఎన్నికల్లోనూ పార్టీల పంథా మారలేదు. వాళ్ళు వీళ్లు అనే తేడా లేదు. అన్ని పార్టీలు ఒకే తాన ముక్కలయ్యాయి. దాంతో హిస్టరీ రిపీట్ అయ్యింది. ఎన్డీఏ కూటమి తరపున 5 ఇంట 3 ఎంపీ స్థానాలను స్థానికేతరులు తన్నుకుపోయారు. అధికార వైసీపీ ఎంపీ సీట్ల కేటాయింపులో పూర్తిగాను ఎమ్మెల్యే సీట్లలో సింహభాగం స్థానికులకు ఇవ్వడం ద్వారా మార్పునకు శ్రీకారం చుట్టింది. ఈ పనిని ప్రధాన పార్టీలు ఎందుకు చేయడం లేదు? స్థానిక నాయకత్వాన్ని పెంచి పోషించే చొరవ ఎందుకు తీసుకోవడం లేదు? ఈ వలసవాద విధానాలకు తెరలేచింది ఎప్పుడు అంటే ఖచ్చితంగా 3 దశాబ్దాల వెనక్కి వెళ్లాల్సిందే. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో అయితే కుటుంబాల పెత్తనం లేదంటే రాచరికపు వారసత్వం కనిపిస్తుంది. అప్పుడప్పుడు సామాన్యులు ఓ మెరుపు మెరిసినా అంతే వేగంగా ఫేడౌట్ అయ్యారు. బీసీలు ఎక్కువగా ఉన్న ఈ గడ్డపై అవకాశాలు తన్నుకుపోతున్నది అగ్రవర్ణాలు, అంతకు మించి ధనికులు. ఇక్కడ లోకల్ నాన్ లోకల్ కంటే డబ్బున్నోడు లేనోడు అనేదే రాజకీయ పార్టీలకు లెక్క. కానీ ఈ దఫా ఓటర్లలో మార్పు చర్చ మొదలయ్యింది. అది ఎవరికి నష్టం ఎవరికి లాభం అనే అంశం కీలకంగా మారింది.
విశాఖపట్నం అనేటువంటి ఒక సిటీ కింద బాగా రావడం, తర్వాత ఇక్కడ బిజినెస్ల కోసం రావడం, వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పొలిటికల్ లీడర్షిప్లో ఉండటంతో ఏమైందంటే వాళ్ళు పోటీల్లో గెలవడం. రాజకీయ పార్టీలు కూడా ఏం చేసేవారంటే లోకల్ లీడర్స్ కన్నా ఏం చేసేవారంటే ఎవరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారు, ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ ఉందని చూసుకుని బట్టి టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. కనుక చాలా కాలం ఆ పద్ధతి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అది ఇప్పుడు ఈ రోజుల్లో మనం అంటే 24 2019 లేదు 2024 ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏమైందంటే లోకల్ లీడర్షిప్ మీద దృష్టి పెట్టడం మొదలుపెట్టారు. తర్వాత ఇక్కడున్న లీడర్లకు కూడా అర్థమైంది ఏంటంటే ఇంచుమించుకు 2014లో క్యాంపెయిన్ చేశారు మన ఇక్కడ ఉన్న ఎలక్షన్స్లో.
లోకల్ లీడర్స్కి టికెట్లు ఇవ్వాలని ఒక నినాదంగా తీసుకొచ్చారు. కానీ గట్టిగా దాన్ని పట్టుబట్టలేదు.
ఉత్తరాంధ్ర ఒకప్పుడు రాచరికపు పాలన కింద ఉండేది. గజపతుల సంస్థానం పరిధిలోనే ఈ ప్రాంతం ఓ వెలుగు వెలిగింది. అందుకే రాజకీయంగా ఈ ప్రాంతంలో పూసపాటి, బొబ్బిలిరాజ కుటుంబాల పాత్ర బలంగా కనిపిస్తుంది. విజయనగరం సంస్థానం వారసుడు అశోక్ గజపతిరాజు సుదీర్ఘకాలంగా ఇక్కడ రాజకీయాలను శాసించారు. ఆయన కంటే ముందు ఆయన సోదరుడు ఆనంద గజపతి ఎంపీగా, మంత్రిగా పనిచేశారు. అంతకంటే వెనక్కి వెళ్తే పీవీజీ రాజు నుంచే అన్నాదమ్ములు రాచరిక రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. ఇక బొబ్బిలి సంస్థానంలో సుజయకృష్ణ రంగారావు మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆ కుటుంబానిది చెరగని ముద్ర. రాజుల తర్వాత రాజకీయ సామంతులు ఉత్తరాంధ్రను ఏలడం ప్రారంభించారు. మూడంటే మూడు కుటుంబాలే అప్పుడు ఇప్పుడు రాజకీయాలను నడిపిస్తున్నాయి. అలాగని వీళ్లందరికీ అధికారం ఆయాచితంగా లభించింది కాదు, సుదీర్ఘకాలం పోరాడి సాధించుకున్న ఫలితం. కానీ తాతలు, తండ్రులు ఇలా ఒకరి తర్వాత ఒకరు రాజకీయాన్ని వృత్తిగా మార్చేసుకుని పోటీలోకి వచ్చేస్తే సామాన్యులకు పోటీ చేసే ఛాన్స్ ఎక్కడా అనేది పెద్ద ప్రశ్న. ఉత్తరాంధ్ర కుటుంబ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ముఖ్యంగా మూడు కుటుంబాలదే ఆధిపత్యం. బొత్స, ధర్మాన, కింజరాపు కుటుంబాలే ఇక్కడి రాజకీయాలను నడిపిస్తుంటాయి. ఉమ్మడి రాష్ట్రంలోనూ, విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్లోనూ ఉత్తరాంధ్ర అంటే వీళ్లదే హవా. అలాగని ఈ ఫ్యామిలీలు పొరుగు జిల్లాల రాజకీయాలను శాసించిన సందర్భాలు తక్కువే. కేంద్ర మంత్రిగా పనిచేసిన కింజరాపు ఎర్రన్నాయుడు, ఆ తర్వాత అచ్చెన్నాయుడు, వాళ్లకు రాజకీయ వారసుడిగా ఎంపీ రామ్మోహన్ నాయుడు. ఇదంతా ఒక ఫ్యామిలీ పాలిటిక్స్. ఇక ధర్మాన ప్రసాదరావు, ఆయన సోదరుడు కృష్ణదాస్, వీళ్లంతా మరో రాజకీయం. విజయనగరం జిల్లాలో బొత్స ఫ్యామిలీది ఎదురులేని రాజకీయం. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక శాఖల మంత్రిగా పనిచేసిన నేత బొత్స. వైసీపీ ప్రభుత్వంలో మున్సిపల్, విద్యాశాఖలను నిర్వహించారు. ఆయన ఫ్యామిలీలోనే పదవులన్నీ తిరుగుతాయనేది రాజకీయ ప్రత్యర్థులు బలంగా చేసే విమర్శ. అది నిజం కూడా. ఉమ్మడి విజయనగరం జిల్లాలో చీపురుపల్లి నుంచి బొత్స, గజపతి నగరం నుంచి ఆయన సోదరుడు అప్పల నర్సయ్య పోటీ చేస్తున్నారు. విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స సతీమణి ఝాన్సీ బరిలోకి దిగారు. కింజరాపు కుటుంబంలో మళ్లీ అచ్చెన్న, రామ్మోహన్ నాయుడు పోటీ చేస్తున్నారు. ధర్మాన ఫ్యామిలీకి 2 సీట్లు కేటాయించింది వైసీపీ. వీళ్లంతా రాజకీయంగా పోరాడి ఎదిగిన కుటుంబాల నుంచే వచ్చినా అధికారమంతా ఒకే చోట కేంద్రీకృతమైపోవడం సహజంగానే మిగిలిన వర్గాలకు తాము ఎదగలేకపోతున్నామనే అభిప్రాయం ఏర్పడడానికి కారణమవుతుంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఉత్తరాంధ్రకు ఎంట్రీ గేట్. విశాఖపట్నం అంటేనే రాజకీయ వలస పక్షులకు వేదిక. విశాఖపట్నం లోక్సభ స్థానం ఏర్పడిన నాటి నుంచి నాన్ లోకల్స్దే హవా. మధ్యలో అడపాదడపా స్థానికులు గెలిచినప్పటికీ మెజారిటీ ఎంపీలు స్థానికేతరులే. విశాఖ నియోజకవర్గాన్ని పక్కనే ఉండే విజయనగరం రాజులు అనేక ఏళ్ల పాటు ఏలారు. ఆ తర్వాత అంతా ఉత్తరాంధ్రతో సంబంధం లేనివారే ఎన్నికవుతూ వస్తున్నారు. తెన్నేటి విశ్వనాథం మొదలుకొని ప్రస్తుత ఎంపీ ఎంవివి సత్యనారాయణ వరకు ఎక్కువ మంది ఎంపీలు ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారే. ముఖ్యంగా గత 3 దశాబ్దాలుగా విశాఖపట్నం నుంచి ఎంపీగా గెలిచిన వారంతా నాన్ లోకల్స్. 1989 నుంచి ఇప్పటిదాకా విశాఖపట్నం నుంచి ఎంపీగా గెలిచిన వారంతా స్థానికేతరులే. MVVS Murthy, T Subbarami Reddy, Nedurumalli Janardhan Reddy, Daggubati Purandeswari, Haribabu, MVV Satyanarayana Visakha ఎంపీలుగా గెలిచారు. గతంలో కాంగ్రెస్, టీడీపీ, మధ్యలో బీజేపీ, ఆ తర్వాత వైసీపీ, జనసేన వలస నాయకత్వాన్నే నమ్ముకుంటూ వస్తున్నాయి. ఒక్కసారి గతంలోకి వెళితే 1989లో జరిగిన ఎన్నికల్లో కేరళలో పుట్టి విజయనగరం రాజు కుటుంబానికి కోడలుగా వచ్చిన అనంత గజపతిరాజు భార్య ఉమా గజపతి కాంగ్రెస్ తరపున విశాఖ ఎంపీగా గెలుపొందారు. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వ్యాపారవేత్త ఎంవీవీఎస్ మూర్తి నిలబడ్డారు. రెండేళ్లకే వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో మళ్లీ ఇద్దరి మధ్య పోటీ జరగ్గా ఎంవీవీఎస్ మూర్తి గెలిచారు. 1996లో నెల్లూరుకు చెందిన పారిశ్రామికవేత్త టి సుబ్బిరామిరెడ్డి కాంగ్రెస్ తరపున టీడీపీ అభ్యర్థిగా ఆనంద గజపతిరాజు పోటీ చేయగా టీఎస్ఆర్ను గెలుపు వరించింది. మరోసారి మధ్యంతర సమరం అనివార్యం కాగా కాంగ్రెస్, టీడీపీ తరపున వాళ్ళిద్దరే పోటీ పడగా విజయం సుబ్బిరామిరెడ్డిని వరించింది. 1999లో ఎంవీవీఎస్ మూర్తి గెలుపొందారు. 2004లో నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి కాంగ్రెస్ తరపున ఎంపీగా గెలిచారు. 2009 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఎంవీవీఎస్ మూర్తిపై కాంగ్రెస్ తరపున పోటీ చేసిన దగ్గుబాటి పురంధేశ్వరి విజేతయ్యారు. 2014లో ప్రకాశం జిల్లాకు చెందిన కంభంపాటి హరిబాబు బీజేపీ తరపున, వైసీపీ నుంచి రాయలసీమకు చెందిన వైఎస్ విజయమ్మ పోటీ పడ్డారు. హరిబాబు గెలిచారు. ఇక 2019లో ఎంవీవీఎస్ మూర్తి మనవడు శ్రీభరత్, తణుకుకు చెందిన ఎంవీవీ సత్యనారాయణ, శ్రీశైలం నుంచి వచ్చిన వివి లక్ష్మీనారాయణ, దగ్గుబాటి పురంధేశ్వరి ప్రధాన పార్టీల తరపున విశాఖ బరిలోకి దిగారు. వారిలో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎంవీవీ సత్యనారాయణ గెలిచారు. ఇలా 3 దశాబ్దాలకు పైగా విశాఖపట్నం లోక్సభ సీటుపై స్థానికేతరుల జెండా ఎగురుతోంది.
రాజకీయ పార్టీలు అంగబలం అర్ధబలానికి ఇచ్చిన ప్రాధాన్యత స్థానిక నాయకత్వానికి ఎందుకు ఇవ్వడం లేదు? అయితే వారసులు లేదంటే వలస పక్షులకు ప్రాధాన్యం లభిస్తూ ఉంటే స్థానికులకు గుర్తింపు దక్కేదెప్పుడు? పోటీ చేసే అవకాశమే లేకపోతే చట్టసభల్లో వెనకబడిన ప్రాంతం గళం వినిపించేది ఎవరు? ఇవన్నీ ఉత్తరాంధ్ర యువతరం అడుగుతున్న ప్రశ్నలు. వీటికి ప్రధాన పార్టీలు సూటిగా సమాధానం చెప్పే సాహసం చేయడం లేదు. ఒక రాజకీయ అస్త్రంగా సంధించడానికి మాత్రం వాడుకోవడంలో సక్సెస్ అవుతున్నాయి.
రాజకీయాల్లో లోకల్ ఫీలింగ్ అనేది చాలా పెద్ద ఫ్యాక్టర్. అభ్యర్థుల గెలుపోటములను ప్రభావితం చేస్తుందది. కానీ కొన్ని నియోజకవర్గాలు ఉంటాయి. ఆ నియోజకవర్గాల్లో లోకల్ ఫ్యాక్టర్ అనేది లెక్కలోకి రాదు. అక్కడ వరుసగా స్థానికేతరులే గెలుస్తుంటారు. అలాంటి నియోజకవర్గాల్లో ముందుంటుంది విశాఖపట్నం లోక్సభ స్థానం. ఉత్తరాంధ్రలో విశాఖపట్నం అత్యంత కీలకం. ఇదొక్కటే కాదు, ఉత్తరాంధ్రలోని చాలా నియోజకవర్గాల్లో నాన్ లోకల్స్ ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఉత్తరాంధ్ర రాజకీయాలకు వేదికగా ఉన్న విశాఖపట్నం వలస రాజకీయ పక్షులకు అడ్డాగా మారింది. 1990 వరకు కొంత స్థానికుల హవా నడిచింది. ఆ తర్వాత క్రమంగా స్థానికేతరుల రాక మొదలయ్యింది. తర్వాత తర్వాత స్థానికేతర నాయకుల ప్రాధాన్యత బాగా పెరిగింది. 3 దశాబ్దాలుగా ఇక్కడ ఎంపీ, ఎమ్మెల్యేలుగా ఇతర ప్రాంతాలకు చెందిన వారే ఎన్నికవుతూ వస్తున్నారు. వీళ్లు పార్టీలు మారుతున్నా విశాఖను మాత్రం వదిలిపెట్టడం లేదు. ముఖ్యంగా వైజాగ్ లోక్సభ స్థానంలో స్థానికేతరుల ఆధిపత్యం నడుస్తోంది. ఈసారి ఎన్నికల టికెట్ల కేటాయింపులో అదే పరిస్థితి. వైసీపీ కాస్త లోకల్ ఫ్లేవర్ జోడిస్తే టీడీపీ పాత విధానాలకే పట్టం కట్టింది. ప్రస్తుతం ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీలో పోటీ చేస్తున్న వారు కూడా నాన్ లోకల్స్. కాకపోతే వీరికి లోకల్స్ అనే స్టాంపు ఉంది. వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు. ఈమె విజయనగరం జిల్లాకు చెందినవారు. 2009లో విజయనగరం ఎంపీగా కూడా గెలిచారు. కాకపోతే బొత్స ఝాన్సీ ఉత్తరాంధ్రకు చెందినవారే, పైగా పక్క జిల్లానే. వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి ఝాన్సీ. ఇక టీడీపీ తరపున బరిలోకి దిగుతున్న మతుకుమిల్లి శ్రీభరత్ బాల్యం నుంచి విశాఖపట్నంలోనే ఉంటున్నారు. ఆయన మాజీ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి మనవడు, టీడీపీ ఎమ్మెల్యే సినీ నటుడు బాలకృష్ణకు అల్లుడు. 2019లోనూ శ్రీభరత్ విశాఖపట్నం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. బొత్స ఝాన్సీ, భరత్ ఈ ఇద్దరు తాము లోకలని చెప్పుకుంటున్నారు. వీరిద్దరూ కూడా స్థానిక అంశంతోనే పోటీలో ఉన్నారు. తాను విజయనగరం కోడలైనప్పటికీ పుట్టినిల్లు విశాఖనేనని ఝాన్సీ చెబుతున్నారు. గీతం వర్సిటీ సహా అనేక విద్యా సంస్థలను నెలకొల్పిన తాము కూడా విశాఖవాసులమేనని భరత్ అంటున్నారు. అయితే బొత్స ఝాన్సీ కొత్తగా ప్రచారం చేస్తున్నారు. నేను లోకల్, పైగా మీ బిడ్డను, మీ ఆడపడుచును అంటూ ఆమె ప్రచారంలో దూసుకుపోతున్నారు. టీడీపీ అభ్యర్థి శ్రీభరత్ నాన్ లోకల్ అని ఆమె విమర్శిస్తున్నారు. ఈ విమర్శలు అంతర్గతంగా కూటమిని కార్నర్ చేస్తున్నాయి. దీంతో లోకల్ వర్సెస్ నాన్ లోకల్ అనే భావన ఏర్పడితే విశాఖ ఎంపీ సీట్లో కీలక పరిణామాలు చోటు చేసుకోవచ్చు.
ఏదైతే ఇప్పుడు ఈ వైసీపీ నేతలు స్థానికేతరులు స్థానికులని చెప్పి అంటా ఉన్నారో, గత 6 దశాబ్దాల కాలంగా వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ కుటుంబాలు కానీ స్థానికేతరులుగా ఎలా పరిగణించబడతారు? ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒక మేధో తపస్సుతో కూడుకున్నటువంటి ఆలోచనతో ఆలోచిస్తే స్థానికులు ఎవరు స్థానికేతరులు అన్నది ఇప్పటికిప్పుడు రాజకీయాల గురించి ఇక్కడికి వచ్చి విశాఖపట్నం వచ్చి వాళ్ళు రాజకీయంగా ఆశ్రయం వాళ్ళకి కల్పించినట్టయితే వాళ్ళు స్థానికేతరులు అవుతారు. కానీ ఎప్పటి నుంచో ఉండి ఇక్కడ వ్యాపారాలు చేస్తూ వాళ్ళ విద్యను అభ్యసించి వాళ్ళ ఉపాధి అవకాశాలు ఇక్కడ స్థానిక ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి వాళ్ళని స్థానికేతరులు అనడం అనేది సమంజసం కాదని చెప్పి మా అభిమతం.
ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 3 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. విశాఖపట్నం, అనకాపల్లి, అరకు. ఈ 3 చోట్ల కూడా స్థానికేతరులే ఎక్కువ మంది బరిలో ఉన్నారు. అనకాపల్లి నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్న సీఎం రమేష్ కేవలం ఎన్నికల కోసమే కడప నుంచి దిగుమతయ్యారు. అనకాపల్లి నుంచి డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడుని అభ్యర్థిగా నిలిపింది వైసీపీ. అరకు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీతకు గతంలో వైసీపీ తరపున ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. ఆమెపై స్థానిక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన తనూజారాణిని వైసీపీ బరిలోకి దింపింది. విశాఖపట్నంలో కూటమి అభ్యర్థి శ్రీభరత ఫ్యామిలీ 4 దశాబ్దాల కంటే ముందే వైజాగ్లో స్థిరపడింది. భీమిలి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు, వైసీపీ తరపున పోటీ చేస్తున్న అవంతి శ్రీనివాస్లు ఎప్పుడో వ్యాపారాల కోసం వచ్చి స్థిరపడి ఇక్కడ రాజకీయంగా ఎదిగారు. గంటా శ్రీనివాసరావు ప్రకాశం జిల్లా నుంచి రాగా అవంతి శ్రీనివాస్ది పశ్చిమ గోదావరి జిల్లా. ఇక విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో బరిలో ఉన్న ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, ఎంవివి సత్యనారాయణ ఇద్దరు నాన్ లోకల్ లీడర్లే. నార్త్ నుంచి పోటీ చేస్తున్న జై భారత్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ వలస నేత. గత ఎన్నికల్లో జనసేన తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు లక్ష్మీనారాయణ. 2014లో వైసీపీ నుంచి పోటీ చేసిన వైఎస్ విజయమ్మ కడప జిల్లా నాయకురాలు.
ఉదాహరణకు మనకు విశాఖపట్నం ఎంపీ కింద నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పనిచేశారు. వచ్చాడు, గెలిచాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆయనకి విశాఖపట్నానికి సంబంధం లేదు. అలాగే పురంధరేశ్వరి గారు, ఆమె ఇక్కడికి వచ్చింది, గెలిచింది, మంత్రి కింద చేసింది, మళ్ళీ వెళ్ళిపోయింది. విశాఖపట్నంతో ఆవిడకి ఏమీ సంబంధం లేదు. ఇప్పుడు అనకాపల్లి ఎంపీ కింద సీఎం రమేష్ గారు అలాగే పోటీ చేస్తున్నారు. ఈయన పూర్తిగా స్థానికేతరులు. ఆయన వచ్చిన కారణం ఏంటంటే అనకాపల్లికి ఎంపీ కింద పోటీ చేసి ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశంతోనే వచ్చాడు. రేపు గెలిచిన తర్వాత మళ్ళీ ఉంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, అంతే. ఈ పెద్ద మనిషి సీఎం రమేష్ విశాఖపట్నంతో కానీ మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజల బాగోగులు, ఇక్కడ అభివృద్ధితో కానీ ఏమిటి ఆయనకి సంబంధం ఉంది? అందువల్ల ఇలాంటి స్థానికేతరులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించడానికి వీల్లేదు.
విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గంలో 1952 నుంచి 1989 వరకు లోకల్ అభ్యర్థుల హవా కొనసాగింది. ఆ తర్వాతి నుంచి అన్ని పార్టీలు నాన్ లోకల్స్కే సీట్లిస్తున్నాయి. విశాఖపట్నం రాజకీయాల్లో లోకల్, నాన్ లోకల్స్ అనే వ్యత్యాసం అంతగా ఉండదనేది తెలుస్తోంది. స్థానిక అనే ఫీలింగ్ ఎప్పటికీ కనిపించదు. ఎందుకంటే విభిన్న ప్రాంతాలు, విభిన్న జాతులు, విభిన్న మతాలకు చెందిన వారు ఈ ప్రాంతంలో వచ్చి స్థిరపడమే అందుకు కారణంగా తెలుస్తోంది. Visakha steel plant, navy, HPCL, BPCL వంటి అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఈ కంపెనీలలో దేశం నలుమూలల నుంచి వచ్చిన వారంతా ఉద్యోగాలు చేస్తూ ఇక్కడే స్థిరపడిపోయారు. అందుకే లోకల్ ఫీలింగ్ పెద్దగా కనిపించకుండా పోతోంది. ఏ నియోజకవర్గంలోనైనా స్థానికేతరులు పోటీ చేస్తున్నారు అంటే అదే ప్రచార అంశమవుతుంది. నాన్ లోకల్స్ పెద్దగా అందుబాటులో ఉండరు. గెలిచినా నియోజకవర్గంపై మమకారం ఉండదు, పెద్దగా పట్టించుకోరు. గెలిస్తే రాజకీయాలు, వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడం తప్ప నియోజకవర్గం అభివృద్ధిపై ఎలాంటి ఫోకస్ పెట్టడం లేదనే విమర్శలు ఉంటాయి. అయితే విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గానికి వచ్చేసరికి అలాంటివేవీ కనిపించడం లేదు. రాజకీయ పార్టీలు కూడా నాన్ లోకల్స్ అయినా పర్వాలేదని ఆర్థికంగా శక్తిమంతంగా ఉన్న వ్యక్తులకే టికెట్లు ఇస్తూ వస్తున్నాయి.
వైజాగ్ నాన్ లోకల్ లీడర్ల అడ్డాగా ఎలా మారింది? 3 దశాబ్దాలుగా ఇక్కడ ఎంపీగా స్థానికేతరులే గెలుస్తున్నారు. తొలిసారి వైసీపీ ఇక్కడ లోకల్ టచ్ ని ఎందుకు తీసుకుంది? లోకల్ నాన్ లోకల్ అనే మాటను విశాఖపట్నంలో రాజకీయ పార్టీలు, పోటీ చేసే అభ్యర్థులు అంగీకరించరు. ఇక్కడ కేవలం అంగబలం, అర్ధబలం ఉన్నవారికే అవకాశాలు. దానినే అందరూ సమర్థిస్తున్నారు. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. కేవలం రాజకీయాల కోసమే విశాఖకు వచ్చేవారు కొందరైతే, వ్యాపారం కోసం ఇక్కడికొచ్చి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన వారు ఎక్కువ మంది.
ఒకప్పుడు విశాఖ మత్స్యకారుల పల్లె, ఇప్పుడు మహానగరంగా మారింది. 1990వ దశకం వరకు స్థానికులే ఎంపీలుగా ఉండేవారు. విజయనగరం రాజకుటుంబానిదే హవా ఉండేది. మధ్య మధ్యలో భాట్టం శ్రీరామమూర్తి, ద్రోణంరాజు సత్యనారాయణ లాంటి వారు ఎంపీలుగా ఎన్నికయ్యారు. కానీ ఆ తర్వాత కథ మారిపోయింది. వ్యాపారాల కోసం వచ్చి రాజకీయ ఆధిపత్యం ప్రదర్శిస్తున్న వారి సంఖ్య క్రమేపీ పెరిగింది. సహజ సిద్ధమైన ప్రకృతి, మైమరిపించే పర్యాటక ప్రదేశాలు, పెద్ద పెద్ద పరిశ్రమలు, port, ship yard, steel plant వంటి ప్రభుత్వ రంగ సంస్థలు, ఇలా విశాఖలో ఎటు చూసినా వ్యాపారానికి అవకాశం ఉన్న అంశాలే కనిపిస్తాయి. దీంతో దశాబ్దాలుగా వ్యాపారం కోసం అనేక మంది విశాఖ వస్తూనే ఉన్నారు. అందులో ఎక్కువ లాభాలను ఇచ్చే షిప్పింగ్, ఎడ్యుకేషన్, రియల్ ఎస్టేట్ లాంటి వ్యాపారాలు చేయడానికి ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుంది. దీంతో వివిధ ప్రాంతాల నుంచి విశాఖ వచ్చి వ్యాపారాల్లో సక్సెస్ అయిన వారు కోట్లకు పడగలెత్తారు. వ్యాపారం చేసుకోవడానికి విశాఖ వచ్చి ఇక్కడి రాజకీయాల్ని కూడా శాసించే స్థాయికి ఎదిగారు. 1990 నుంచి ఇది ఎక్కువయ్యింది. ఎంవీవీఎస్ మూర్తి విద్యా సంస్థలు, షిప్పింగ్ వ్యాపారాలు సాగించారు. టి సుబ్బిరామిరెడ్డి కాంట్రాక్టులు, అవంతి శ్రీనివాస విద్యా సంస్థలు, ఎంవివి సత్యనారాయణ రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో విశాఖని కేంద్రంగా చేసుకుని విజయాలు సాధించారు. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు షిప్పింగ్, వెలగపూడి రామకృష్ణబాబు లిక్కర్ వ్యాపారం ద్వారా ఎదిగిన వారే. జనసేన పెందుర్తి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యేలు పంచకర్ల రమేష్ బాబు షిప్పింగ్ వ్యాపారం సాగించారు. ఇలా వ్యాపారాల కోసం విశాఖ వచ్చిన వారు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఎన్నికై జిల్లా రాజకీయాల్ని శాసిస్తున్నారు. కొందరు ఎన్నికల సమయంలో డైరెక్టుగా విశాఖ వచ్చి వాలుతారు. అలాంటి వారిలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, పురంధేశ్వరి, జేడీ లక్ష్మీనారాయణ, సీఎం రమేష్ లాంటి వారు ఉన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఉత్తరాంధ్రలో స్థానికత నినాదం వినిపిస్తూ ఉంటుంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందే స్థానికత నినాదం పెద్ద చర్చకు దారితీస్తుంది. తీరా అది పోలింగ్ సమయానికి వచ్చేసరికి చల్లబడుతుంది. కుటుంబ నేపథ్యంతో పాటు డబ్బులు బాగా ఖర్చు పెట్టగల వ్యాపారవేత్తలకే ఇక్కడ టికెట్లు లభిస్తుంటాయి. కానీ తొలిసారిగా ఇదో రాజకీయ నినాదంగా మారితే పరిణామాలు ఎలా ఉంటాయనే దానిపై ఇప్పుడు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. వాస్తవానికి ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఇక మా జీవితాలు విశాఖకే అంకితమంటూ ప్రచారాలను ఊదరగొట్టేస్తారు. గెలిచిన వారు ఏదో తూతూ మంత్రంగా ఇక్కడ ఉన్నామనిపిస్తే ఓడిపోయిన అభ్యర్థులు తిరిగి వారి సొంత ప్రాంతాలకు వెళ్లిపోతారు. అసలు విశాఖని పట్టించుకోరు. ఇది ఉత్తరాంధ్రుల ఆవేదన. కానీ ఈసారి పరిణితి చెందిన ఓటర్ నిర్ణయం కీలకంగా ఉండబోతోందనే వాదన వినిపిస్తోంది. ఎన్నికలంటే జెండాలు, ఎజెండాలే కాదు, వ్యూహాలు ప్రతి వ్యూహాలతోనే సరిపోదు. అంతకు మించి అవసరమైతే రెట్టించిన ఆలోచనలు కావాల్సి ఉంటాయి. సరిగ్గా ఇప్పుడు అటువంటి నిప్పే ఒకటి ఉత్తరాంధ్రలో రాజుకునేలా కనిపిస్తోంది. సెంటిమెంట్ అంశాలను అస్త్రంగా మలుచుకొని సంధించేందుకు వైసీపీ సిద్ధమవుతున్నట్టే కనిపిస్తోంది. టికెట్ల కేటాయింపు నుంచి ఎన్నికల ప్రచారం వరకు జాగ్రత్తలు పాటిస్తోంది. ఈ చర్యల ద్వారా ఇక్కడ ప్రజల మనోభావాలకు అద్దం పట్టినా వలస నేతల్లో గుబులు పుట్టించే ప్రయత్నంలో భాగంగానే కనిపిస్తోంది. కారణం, విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వ్యవహారం అంత సున్నితమైన భావోద్వేగాలతో కూడిన అంశంగా మారింది. వాస్తవానికి రాజకీయంగా స్థానిక నాయకత్వానికి దక్కాల్సిన గౌరవం లేదనేది అన్ని పార్టీల్లోనూ అంతర్గతంగా ఉంది. కానీ లోకల్ నాన్ లోకల్ కాదు, డబ్బున్నోడు లేనోడు అనేది ఉత్తరాంధ్ర రాజకీయాల్లో మరీ ముఖ్యంగా విశాఖలో ప్రామాణికమనే అభిప్రాయం సీనియర్లలో వ్యక్తమవుతుంది. విశాఖను రాజకీయంగా సేఫ్ జోన్గా భావించడం కూడా స్థానికేతర నాయకులంతా విశాఖ నుంచి పోటీ చేయడానికి ఒక కారణం. ఉత్తరాంధ్ర ప్రజలు దేశమంతా వలసలు పోతుంటే ఎక్కడెక్కడి నుంచో రాజకీయ పక్షులు ఇక్కడికి వచ్చి వాలుతుండడం విశేషం. స్థానికులకు అవకాశాలు రావడం లేదనేది చాలా మందిలో ఉంది. కానీ రాష్ట్ర విభజన తర్వాత భౌగోళికంగా చిన్నదైపోవడం, గ్లోబల్ స్థాయిలో అవకాశాల వంటి కారణంగా స్థానికత నినాదం ఎన్నికల సమయంలో పుట్టి పోలింగ్ అయిన వెంటనే అంతరించిపోతుంది. అయితే రాజకీయ పార్టీలు తమ విధానాల్లో మార్పులు చేసుకుంటే తప్ప దీనికి పరిష్కారం లభించదు. స్థానికులకి స్థానికేతరులకి సమాన అవకాశాలు కల్పిస్తే ఉత్తరాంధ్ర గళం బలంగా వినిపించడానికి ఆస్కారం లభిస్తుంది.
ఆర్థికంగా ఎవరైతే బలంగా ఉంటారో ఒకటి, ఏ రాజకీయ పార్టీతో బాగా అందులో లీడర్ల కింద ఎదిగిన వాళ్ళే తప్ప ఇక్కడ కొత్త వాడికి వచ్చే అవకాశం లేకుండా పోయింది. అది ఆ రకమైనటువంటి బిజినెస్ మెన్లు మళ్ళీ బిజినెస్ మెన్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే బయట జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళే తప్ప ఇక్కడ బిజినెస్ మెన్ల కింద తయారీ పెద్దగా జరిగినటువంటి వాడు మనం చెప్పుకోవడం వాడు కనిపించట్లేదు మనకి. ఆ రకంగా ఎవరైనా వచ్చి లోకల్గా ఉండి ఆ 3 కుటుంబాలు 2 కుటుంబాలు కాకుండా మిగతా కుటుంబాల నుంచి ఎవరైనా వచ్చి ఎదగలిగితే, ఇప్పుడు కొత్తగా పొలిటికల్ పార్టీస్ వస్తున్నాయి కనుక వాటిలో కానీ ఎదగలిగితే వాళ్ళు గుర్తిస్తారు రాజకీయ పార్టీలు. అప్పుడు జరిగేదాకా కూడా ఏమవుతుందంటే లీడర్షిప్ ఇక్కడ పూర్తిగా ఎదిగే అవకాశం కనిపించదు మనకి.
ఎవరు అవునన్నా కాదన్నా ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు చాలా సున్నితమైనవి. గతంలో ఎన్నడూ చూడని వాతావరణం కనిపిస్తోంది. ఇటువంటి పరిస్థితుల మధ్య ఉత్తరాంధ్ర లోకల్ సెంటిమెంట్ రాజుకుంటే పరిణామాలు వేగంగా మారుతాయి. కానీ అది కేవలం రాజకీయ ప్రేరేపితంగా ఉంటే ప్రయోజనం దక్కదు. ప్రజల్లో బలమైన భావన ఏర్పడితే మాత్రమే అది సాధ్యమవుతుంది.
ఇది వాటి ఫోకస్. నమస్తే.